ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియోలో బాబా గారు మనకు ఏం చెబుతున్నారో తెలుసుకుందాము. తల్లి, ఆఖరి అవకాశం తల్లి, ఈ రాత్రి 12 గంటల లోపు మాట్లాడే తీరాలి, లేకపోతే జీవితాంతం బాధపడతారు. ఇప్పటికే చాలాసార్లు అవకాశాలు కల్పించాను, ఇచ్చాను. కానీ నీవు నేను ఇచ్చిన అవకాశంను ఉపయోగించుకోలేదు బిడ్డ. నిర్లక్ష్యంతో ఇది జరుగుతుందా లేదా అనే అనుమానంతో నా మాటను పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేసి వచ్చిన అవకాశాన్ని జాడ విడుచుకున్నావు తల్లి. ఈ ఆఖరి అవకాశమైనా ఉపయోగించుకో తల్లి అని అంటున్నారండి. నీ కోరిక ఎలాంటిదైనా, ఎంత పెద్దదైనా చిటికలో ఇచ్చేయబోతున్నాను అమ్మా. నీవు కోరుకోవడమే ఆలస్యం, చిటికి వేసినంతలోనే దానిని నిజం చేసి నీ ముందు ఉంచబోతున్నాను తల్లి. అది చదువైనా, ఉద్యోగమైనా, ఆరోగ్యమైనా, ఆర్థిక పరంగా, కుటుంబ సమస్యలైనా, ఏదైనా మనస్ఫూర్తిగా కోరిక కోరుకో, తీరుస్తాను తల్లి. అది కూడా ఈరోజు రాత్రి 12 గంటల లోపు నాతో చెప్పుకుంటే జరుగుతుంది తల్లి. ఆలస్యం చేసినా, నా మాట పెడచెవిన పెట్టినా ఇంకా నేనేమీ చెయ్యలేను. ఎందుకంటే ఈ రాత్రి 12 గంటల లోపు మాత్రమే నేను ఈ అవకాశం ఇస్తున్నాను. అస్సలు జార విడుచుకోకు తల్లి అంటూ ఒక రహస్యమైన సందేశాన్ని మనకి అందిస్తున్నారండి. అది ఏంటి, ఆ సందేశంలో ఉన్న అర్థం ఏంటి అనేది మనం బాబాగారి మాటల్లోనే విందామండి. బిడ్డ, ఏరి కోరి నిన్నే ఎంచుకున్నాను తల్లి. ఈ అవకాశం నీకే ఇస్తున్నాను. నీ భవిష్యత్తు, నీ తలరాతను తిరగరాసుకొని అవకాశం నీకే ఇస్తున్నాను. ఎందుకు అంటే నీవు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవి. అదే కాక చాలా మంచిదానివి, పువ్వులాంటి చాలా మెత్తని మనసు తల్లి. ఎవరైనా బాధల్లో కష్టాల్లో ఉంటే అస్సలు తట్టుకోలేవు. ఎదుటి వారి బాధలు కష్టాలు చూసి ఇట్టే కృంగిపోతావు. నీకున్న దానిలో ఎదుటివారికి సహాయం చేసే గుణం నీకు ఉంది. అందుకే తల్లి, నీ కోసం నేను ఏరి కోరి వచ్చిన బంగారం లాంటి అవకాశం నీకు అందిస్తున్నా. జాగ్రత్తగా పట్టుకుంటావో వదిలేస్తావో నీ చేతిలోనే ఉంది తల్లి. బిడ్డ, ఎలాంటి కోరికైనా, ఎంత కష్టమైనా అది న్యాయతరమైతే నీ కోరికను తీరుస్తాను బిడ్డ. నీ దారిని పూలదారిగా మారుస్తాను. నీవు ఊహించని అద్భుతాన్ని నీకు నేను చూపిస్తాను తల్లి అంటూ బాబాగారు సత్యప్రమాణం చేస్తున్నారండి. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో, నీవు ఏ కోరిక ఏది చెప్పుకోవాలి అన్నా కూడా ఈరోజు 12 గంటల లోపు నీ కోరిక, నీ సంకల్పం ఏంటో చెప్పుకో తల్లి. ఎలాంటి భయంకరమైన పరిస్థితులైనా బయటపడేస్తాను తల్లి. బాబా తండ్రి సాయి, నా కోరికలను శీఘ్రమే తీర్చుకోవాలి అంటే ఏం చేయాలి తండ్రి అని అడుగుతున్నావా తల్లి? అయితే చెబుతాను విను బిడ్డ. ప్రతి మనిషికి కోరికలు, సంకల్పాలు అనేవి ఉంటాయి. మనసులో భావనలు కలుగుతూనే ఉంటాయి. ఆ మనసులోని కోరికలను, భావనలను శీఘ్రమే అంటే త్వరలోనే ఎలా నెరవేర్చుకోవాలి అనేది కదా తల్లి నీ ప్రశ్న. చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా బిడ్డ. నా అష్టోత్తర శతనామావళి ఉంది కదా అమ్మ, అందులో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శక్తి ఉంది తల్లి. మనసు పెట్టి చూడాలి, భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతగా చూస్తే అందులో ఉండే నిగూఢ రహస్య అర్థం మీకు అర్థమవుతుంది. నా నామాన్ని కనుక సరైన పద్ధతిలో ఉపయోగించుకున్నావంటే ఒక్కో అద్భుతం జరిగి తీరుతుంది తల్లి. నా ఏకాదశ సూత్రాల వలన నేను చెప్పేది ఎప్పుడు కూడా ఒక్కటే తల్లి, నీ భారములు నా మీద వేయండి, నేను మోస్తూ ఉంటాను అని చెబుతూ ఉంటాను కదా. అంతేకాకుండా నేనుండగా నీకు భయమేలా అని కూడా చెబుతూ ఉంటాను కదా తల్లి. మీ బ్రతుకుల భారం నాకు అప్పచెప్పి చూడు తల్లి. బాబా తండ్రి, నాకు నువ్వు ఉన్నావు, నువ్వు నన్ను కాపాడుతావు, ఎలాంటి కష్టం ఉన్నా కూడా నన్ను బయటికి లాగుతావు, ఆపదలో నుండి నన్ను కాపాడుతావు తండ్రి. ఆ ధైర్యం, ఆ నమ్మకం నాకు ఉంది తండ్రి. మనస్ఫూర్తిగా శ్రద్ధ సబూరితో కోరుకోవడం అన్నమాట తల్లి. నీ బాధ్యతలు నాకు అప్పచెప్పడం వల్ల నా మీద నమ్మకంతో ఎవరైతే ఉంటారో వాళ్ళ భారాన్ని అంతా నేను మోస్తాను తల్లి. బిడ్డ, నీ కోరికలు ఎలాంటివి అయినా నీ సంకల్పాలు నాకు చెప్పుకో అంటే వెంటనే ఇలాంటి పని చెయ్యి. నీ సంకల్పాలు, నీ కోరికలు అన్నీ కూడా తీరాలి అంటే నేను చెప్పే ఈ పని చెయ్యి. ఈరోజు నీ కోసం ఒక చక్కటి మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారం కూడా తీసుకొచ్చాను తల్లి అంటున్నారండి. అంటే మనకున్న ఎంత కష్టతరమైన సమస్యలైనా లేదా మనకి ఏమైనా తీరని కోరికలైనా ఉంటే బాబాగారు తీర్చడానికి ఒక మంచి మంత్రము అలానే పరిష్కారం చెబుతాను అని అంటున్నారు. అత్యంత అద్భుతమైనదంటండి ఆ మంత్రము. మనస్ఫూర్తిగా మనసు పెట్టి వినండి. ఆ మంత్రం, ఆ నామం ఏంటంటే చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః.
ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. అర్థమైంది కదండి? మళ్ళీ ఒకసారి చెప్తాను, శ్రద్ధగా వినండి. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఈ నామస్మరణం వల్ల మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీరిపోతాయి తల్లి, శీఘ్రంగా తీరతాయి అని నీకు నేను మాటిస్తున్నానమ్మా. ఈ నామాన్ని రోజుకి 108 సార్లు జపిస్తూ 70 రోజులు ఇలా చేయాలి తల్లి. ఈ నామస్మరణాన్ని 108 సార్లు 70 రోజులు ఇలా చేస్తూ ప్రతిరోజు నువ్వు నిత్య దీపారాధన చేసే అప్పుడు పసుపు రంగు ఒత్తితో దీపారాధన చెయ్యాలి తల్లి. దీనితో పాటు 70 రోజులు వచ్చే గురువారం నాడు, అంటే ఆ 70 రోజులలో గురువారాలు వస్తాయి కదండి, అవి ప్రతి గురువారం రోజు బాబా గుడికి వెళ్ళి అక్కడ 5 పసుపు కొమ్ములు కుంకుమ కానీ, ఒకవేళ 5 పసుపు కొమ్ములు కుంకుమ లేదా 5 పసుపు కొమ్ములు ఎండిపోయిన ఎర్రటి మందారాలు చేతిలో పట్టుకొని నేను చెప్పిన నామస్మరణం ఏదైతే ఉందో ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః అనే ఆ నామాన్ని మనసులో అనుకుంటూ దుని చుట్టూ 10 ప్రదక్షిణాలు చేసి నీ చేతిలో ఉన్న వాటిని దునిలో సమర్పించాలి. అలా పసుపు కొమ్ములు దునిలో సమర్పించినప్పుడు నీ కోరిక, నీ సంకల్పం మనసులో తలుసుకో తల్లి. తండ్రి, నా మనసులో ఈ కోరిక ఉన్నాయి, ఇవి త్వరగా తీరిపోవాలి అని నీ సంకల్పాన్ని చెప్పుకొని నీ చేతిలో ఉన్న 5 పసుపు కొమ్ములు కుంకుమ లేదా 5 పసుపు కొమ్ములు ఎండిపోయిన మందారాలు దునిలో వేయాలన్నమాట. ఇలా 70 రోజులు కూడా 108 సార్లు నామజపం చేస్తూ 70 రోజులలో వచ్చే గురువారాలు బాబా గుడిలో దుని చుట్టూ 10 ప్రదక్షిణాలు చేస్తూ 5 పసుపు కొమ్ములు కుంకుమ లేదా 5 పసుపు కొమ్ములు ఎండిపోయిన మందారం పువ్వులు చేతిలో పట్టుకొని దుని చుట్టూ తిరిగి లాస్ట్లో మన కోరిక, మన సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకొని దునిలో వదిలివేయాలన్నమాట. ఇలా మనము 70 రోజులైతే చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మనకున్నటువంటి ఎంత మొండి సమస్యలైనా, కఠినమైన కోరికలైనా, ఇన్ని రోజుల నుంచో మనకి తీరకుండా మనం బాధపడుతున్నవి ఏ సమస్యలైనా సరే వెంటనే తీరిపోతాయి అని బాబాగారు అయితే చెబుతున్నారండి. చూశారు కదండి ఎంత గొప్ప మంత్రము, అలానే పరిష్కారం మనకు బాబాగారు చెప్పారో. మీకు బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను చూడండి. ఎవరికైనా సరే చాలా కష్టాలు ఉంటాయి కదా, బాధలు ఉంటాయి కదా, వాటి నుంచి మీకు వెంటనే త్వరగా విముక్తి రావాలి అంటే 108 సార్లు ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః అని రోజుకి 108 సార్లు 70 రోజులు జపించాలండి. ఇది జపించేటప్పుడు ఆ 70 రోజులలో ఎన్ని గురువారాలు అయితే వస్తాయో ఆ గురువారాలు మనం గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళి మన చేతిలో 5 పసుపు కొమ్ములు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని, ఒకవేళ కుంకుమ లేకపోతే ఎండిపోయిన మందారపు పువ్వులు చేతిలో పట్టుకొని దుని చుట్టూ 10 ప్రదక్షిణాలు చేస్తూ కూడా మన మనసులో ఓం లం శ్రీ సాయి సర్వాభిష్టఫల ప్రదాయ నమః అనే నామాన్ని జపం చేస్తూ 10 ప్రదక్షిణాలు పూర్తయిన తరువాత నిలబడుకొని మన మనసులో ఏం కోరిక ఉందో, ఏమైతే ఉందో సంకల్పం ఆ బాబాకి చెప్పుకొని దునిలో అవి వదిలిపెట్టేయాలన్నమాట. సో ఇలా మనము ఆ 70 రోజులు కూడా చేస్తే మనకున్న కోరికలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోయి అంతా మంచిగా జరుగుతుంది, మీకు అంతా మంచి కలుగుతుందని బాబా గారు అయితే చెబుతున్నారండి. ఎవరైనా సరే ఈ కష్టంలో ఉంటే తప్పకుండా ఈ పరిష్కారం అయితే చేసుకోండి ఫ్రెండ్స్, అంతా మంచి జరుగుతుంది. ఆ సాయినాథుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.